నేను తాటి బూరెలు వండుకుందాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన తాటికాయ, బియ్యం పిండి చేసుకుంటాం, కొబ్బరి, బెల్లం, యాలక్కాయ, కొబ్బరి. తాటిపేసం ఎట్లా తీయాలండి పరికరం అంటే ఇదిగోండి, ఈ పరికరాన్ని ఉపయోగించి తాటికాయ పేసం శుభ్రంగా తీసుకోవచ్చండి. తాటిపేసం ఇదిగోండి పరికరం. ఇది మనం ఏమైనా వండుకునేటప్పుడు తీస్తాం కదండి, ఇదే ఇలాంటిదే. దాంతో తీయండి, తీసుకోండి, చక్కగా వచ్చేస్తుంది. పేసం చక్కగా వచ్చేస్తుంది. మనం బూరెలు వండుకోవాలంటే ఈ పరికరం, ఏ పరికరం తీసుకోవాలా, ఏం కావాలి, అది పేసం తీయటానికి ఎట్టాగా అనుకుంటారు కదా. ఇప్పుడు రైతు బజార్లో చక్కగా దొరుకుతున్నాయండి, కొనుక్కుని చక్కగా వండుకోండి బూరెలు. ఇదిగోండి, ఇవన్నీ కలిపేసుకుంటే ఇదిగోండి ఈ పేసం అండి, తాటి పేసము. ఈ పావు బియ్యం కొంచెం కడిగేసేసి కొంచెం కరగంట ఉంచేసుకుని చిన్న మిక్సీలో వేసుకోవాలండి. ఇదిగో రవ్వ పిండిగా వస్తుంది. ఇది కొబ్బరి తురుము, ఇది బెల్లం అండి, ఇది యాలక్కాయ పొడి. దీనికి కావాల్సింది ఇదే. కొంచెం మన ఆఖరి మీద కొద్దిగా ఉప్మా రవ్వ కూడా, బొంబాయి రవ్వ కూడా వేసుకుంటే స్మూత్గా బాగా వస్తాయండి. ఇదిగోండి కొంచెం ఉప్మా రవ్వ కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి ఉప్మా రవ్వ కూడా వేస్తాను కొద్దిగా, కొంచెం స్మూత్గా ఉంటాయండి. కొద్దిగా కలుపుకుని ఒక పావు గంట ఉంచేయాలండి. ఒక పావు గంట ఉంచేస్తే మంచిగా ఇది పీల్చుకుంటుంది, నానద్దు అనమాట. కొద్దిగా మంచిగా ఉడుకుతాయి, అప్పుడు బూరెలు మంచిగా అవుతాయి. ఇదిగోండి తడి చేయి చేసుకుని ఇట్లా పేపర్ తీసుకుని పేపర్ మీద ఇదిగోండి ఇట్లా వేసుకోవాలి.